జోహార్ telangana అమర వీరులకు. జై telangana, జై telangana, జై telangana, జై జై telangana.
జై జై telangana,
అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను.
జై telangana, జై telangana, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్.
జోహార్, జోహార్ telangana మన వీరులకు, జోహార్ telangana మన వీరులకు, జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీకి, జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీకి. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. ఇచ్చిన హామీలను వెంటనే
నెరవేర్చాలి, నెరవేర్చాలి.
ఇవ్వాలి ఉద్యమకారులందరికీ గుర్తింపు.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇవ్వాలి ఉద్యమకారులందరికీ గుర్తింపు కార్డులు వెంటనే.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇవ్వాలి ఉద్యమకారులందరికీ గుర్తింపు.
వర్ధిల్లాలి ఉద్యమకారుల ఐక్యత, వర్ధిల్లాలి ఉద్యమకారుల ఐక్యత. జై telangana,
జై telangana, జై telangana.
జై telangana, జోహార్ telangana ఉద్యమకారుల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై telangana,
జై జై telangana,
జై telangana, అమరవీరుల ఐక్యత
జై జై telangana.
వర్ధిల్లాలి.
అమరవీరుల ఆశయాలు.
ఏర్పాటు చేయాలి సంక్షేమ బోర్డు వెంటనే.
ఏర్పాటు చేయాలి.
నాది జెండా ఇది.
నీదే సార్.
చూసుకోవాలి, లేకపోతే గుంజుకుంటా.
telangana అమరవీరుల ఐక్యత, telangana అమరవీరుల ఐక్యత.
లోకల్ వాళ్ళందరూ నిలబడండి మధ్యలో.
ఉద్యమకారుల ఐక్యత, telangana ఉద్యమకారుల ఐక్యత, telangana ఉద్యమకారుల ఐక్యత. జై telangana,
జై telangana, జై telangana.
telangana,
అమ్మ, మేము వెనక కనిపించం. ప్రోగ్రామ్ అయినాక.
సాధిద్దాం, సాధిద్దాం,
సంక్షేమ బోర్డును సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
కాగా కానీ స్టార్ట్ కానీ స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి.
ఆయన అనాలి కదా కెమెరా.
రెడీ ఉన్నది.
telangana ఉద్యమంలో అనేక త్యాగాలు చేసినటువంటి గొప్ప గొప్ప వ్యక్తులు ఈరోజు సిరిసిల్ల కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహం దగ్గరికి రావడం జరిగింది. ఆ రోజులలో ఏమి ఆశించకుండానే telangana ఉద్యమంలో పాల్గొన్నటువంటి గొప్ప చరిత్ర ఇక్కడ ఉండేటువంటి పోరాట యోధులందరికీ ఉంది. ఆ రోజు ప్రొఫెసర్ జయశంకర్, బియ్యాల జనార్దన్ రెడ్డి గారి పిలుపు మేరకు సిరిసిల్లాలో అనేకమైనటువంటి పోరాటాలు చేసిన దానిలో ప్రత్యక్ష సాక్షిగా నేనున్నాను. 1969లోనే ఇక్కడ సిరిసిల్ల పట్టణంలో ఆర్టీసీ బస్సు కాలబెట్టి జైలుకి వెళ్ళినటువంటి చరిత్ర మాకుంది. విద్యావంతుల వేదిక ద్వారా ఈ telanganaలో అనేక జిల్లాలలో అందరినీ పోరాటం దిక్కు మరి వారందరినీ మలిచి పోరాటంలో పాల్గొనేటట్టు చేయడం జరిగింది. ప్రొఫెసర్ కోదండరాం వారితో కలిసి విద్యావంతుల వేదికను ఏర్పాటు చేసి విద్యావంతులందరినీ మరి telangana ఉద్యమం గురించి మరి ప్రజలందరికీ తెలియజెప్పేటువంటి ఆలోచనలో భాగంగా ఉద్యోగులను, ఉపాధ్యాయులను, కార్మికులందరినీ ఐక్యం చేసి ఇక్కడ విద్యావంతుల వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత కొన్ని రోజుల తర్వాత జేఏసీ ద్వారా మరి ప్రజలందరినీ కూడా ఉద్యమంలో భాగస్వామ్యం చేస్తూ అనేకమైనటువంటి రిలే నిరాహార దీక్షలు, వంట వార్పు ఇలాంటి కార్యక్రమాలన్నీ నిర్వహించి telangana రాష్ట్రం సాధించే వరకు కూడా ఈ సిరిసిల్లాలో అనేక మంది ఇప్పుడు పాల్గొన్నటువంటి దానిలో అందరూ కూడా ఉండి పోరాటం చేయడం జరిగింది. ఇందులో చాలా మంది జైలుకు వెళ్ళి నాతోటి కూడా జైలుకి వచ్చినటువంటి చరిత్ర మా నిత్యానందం మొదలైన వారందరూ కూడా జైలుకి వెళ్ళి నాన్ బెయిలబుల్ కూడా పోలీసుల యొక్క దౌర్జన్యాన్ని కూడా ఎదుర్కొని ఎవరికి భయపడకుండా పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాటాన్ని గుర్తించిన తర్వాతనే మాకు ఏదో పదవి వస్తుందనే ఆలోచన మాకు ఎన్నడూ లేకుండే మేము పోరాటం చేయడమే మార్గం, telangana రావడమే కావాలనే ఆలోచనతోటి సిరిసిల్లాలో మహోద్యమమైనటువంటి ఉద్యమాన్ని నడిపించినటువంటి చరిత్ర సిరిసిల్ల ప్రజలకు ఉన్నది.
telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున మరి సిరిసిల్లకు రావడం నిజంగా ఇది శుభ పరిణామం. ఎందుకంటే telangana ఉద్యమంలో మరి అన్నిటికీ ఓర్చుకొని మరి telangana రాష్ట్రమే ధ్యేయంగా పనిచేసినటువంటి ఉద్యమకారులు ఈరోజు మన కళ్ళ ముంగటనే కనిపిస్తూ ఉన్నప్పటికీ వారి ఇంటనే మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఇచ్చిన హామీ ఏదైతే 250 చదరపు గజాలు కావచ్చు, అలాగే మరి వారికి పెన్షన్ సౌకర్యం కావచ్చు, మరి ఇప్పుడు ఉన్నటువంటి ఉద్యమకారులను మరి గుర్తించాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వం పైన ఉన్నదని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి మాకు అండగా మరి ఉండటానికి ఈరోజు ఫోరం కన్వీనర్ గారు ఇక్కడ రావడం నిజంగా ఇది శుభపరిణామంగా భావిస్తూ మన ఉద్యమకారులను మరి ఆదుకునే దాకా మరి గుర్తించి మరి ఒక కమిటీ వేసి వారికి అండగా నిలిచే విధంగా మరి అందరూ కూడా మేము అండగా ఉండి ఐక్యమత్యంగా ముందుకు సాగుతాం. కంపల్సరీ మన ఫోరం మన కన్వీనర్ గారు telangana ఉద్యమాల కన్వీనర్ గారు చెప్పిన విధంగా ఎప్పుడంటే అప్పుడు మేము ముందుండి మేము వారికి అండగా మాకు అండగా వారు నిలవడానికి కూడా ముందుకు వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
జై telangana, జై telangana,
telangana ఫోరం ఐక్యత.
సరే సరే.
జై telangana, జై telangana, జై telangana. ఉద్యమ పోరాట యోధులారా, ఈరోజు ఉద్యమ యాత్ర సాగుతూ సాగుతూ మన సిరిసిల్ల ప్రాంతానికి వచ్చింది. ఆనాడు ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఎంతోమంది ఈనాడు లేకపోయిర్రు, కొంతమంది అమరులయ్యారు, కొంతమంది వాళ్ళ ఇల్లును ఆస్తులను అన్నింటినీ కూడా అమ్ముకొని ఈ ఉద్యమం కోసం తిరిగినటువంటి వాళ్ళు ఎందరో ఉన్నారు. అందులో ఇక్కడున్న వాళ్ళు కూడా తమ సమయాన్ని వెచ్చించి ఆర్థికంగా కూడా నష్టపోయి ఈ ఉద్యమంలో పాల్గొని ఆనాడు మనం telangana సాధించుకున్నాము. సాధించుకున్న telangana మన అందరికీ ఏమిచ్చింది ఒక్కసారి ఆలోచించండి సోదరులారా. ప్రతి ఉద్యమకారునికి 250 గజాల ఇండ్ల స్థలాన్ని ఇస్తానని ప్రభుత్వం ప్రకటించింది. ఖచ్చితంగా 250 ఇండ్ల స్థలాల గజాల స్థలం మనకు తప్పనిసరిగా రావాలి. అలాగే 25,000 కూడా ప్రతి ఉద్యమకారునికి రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఈ సందర్భంగా జైత్రయాత్రపై ఒక చిన్న పాట.
telangana గురించి 2001 ఎప్పుడైతే కేసీఆర్ పెట్టిండో అప్పటి నుంచి ఉద్యమాన్ని అనేది ఏంది, ఉద్యమం telangana అనేది అయిన దానికైనా కాని దానికైనా ఉద్యమంలో పాల్గొన్న వారు కొంతమంది పెద్ద బొచ్చడు మంది ఉన్నారు. కాబట్టి ఆ ప్రభుత్వం గుర్తింపు లేదు. కాబట్టి మళ్ళీ ఈ ప్రభుత్వం అన్న ఈ telangana 200 గజాలు ఇస్తానన్నారు, 250 గజాలు నీకు పింఛన్ ఇస్తానన్నారు. వాళ్ళు కాకపోతే నీ పింఛన్ ఇస్తాం కాంగ్రెస్ వచ్చినాం కానీ అన్నీ చెప్పిండ్రు. వాళ్ళు కూడా చెప్పిర్రు, టీఆర్ఎస్ వాళ్ళు కూడా అప్పుడు చెప్పారు. కాబట్టి వాళ్ళు ఇవ్వలేదు, వీళ్ళు ఇవ్వలేదు. ఇప్పుడు తప్పకుండా ఈ ఉద్యమం అయితే ఎవరైతే చేసిండ్రో వాళ్ళకు తప్పకుండా 250 గజాలు పింఛని వెనకట కమ్యూనిస్ట్ వాళ్ళ గంగా ఇచ్చినట్టు ఉద్యమం గురించి చేసినందుకు ఆ పింఛన్లు మాకు తప్పకుండా ఇవ్వాలని, ఉద్యమం చేసిన వాళ్ళకి ఇవ్వాలని నేను ప్రత్యేకంగా చెప్తున్నాం. కాబట్టి దయచేసి ఈ గవర్నమెంట్ కూడా చెప్తున్నాం, మీకు ఇప్పుడు చెప్పలేదనుకొని ఎన్నోసార్లు మేము తిరిగి తిరిగి ఆలిష్ట కోతి ఉన్న లేనిది అంతా ఆగమాగం చేసుకొని ఉన్నాం. telangana గురించి ఇప్పుడైనా గుర్తించుకొని చేయాలని వినబడుతున్నాం. జై telangana, జై telangana.
ప్రేమించే గుణమున్న చీమ శ్రీనివాస్ అన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, కదిలింది కదిలింది చైతన్య యాత్ర, ఇది ఉద్యమకారుల జైత్ర యాత్ర. కదిలింది కదిలింది చైతన్య యాత్ర, ఇది ఉద్యమకారుల జైత్ర యాత్ర. ఈ గడ్డ మన గడ్డ, ఈ అడ్డ మన అడ్డ, లేవరా telangana ముద్దు బిడ్డ. ఈ గడ్డ మన గడ్డ, ఈ అడ్డ మన అడ్డ, లేవరా telangana ముద్దు బిడ్డ. మన హక్కులన్నీయో మనము పొందాలిరా, మనమేకమైతేనే మనకు సాధ్యమురా. కదిలింది కదిలింది చైతన్య యాత్ర, ఇది ఉద్యమకారుల జైత్ర యాత్ర. మన అండ మన దండ కోదండ రాంసారు, మన అన్న మన ప్రేమ చీమ శ్రీనన్న. మన అండ మన దండ కోదండ రాంసారు, మన అన్న మన ప్రేమ చీమ శ్రీనన్న. వారి స్ఫూర్తితో ముందుకే గాలిరా, జయకేతనమ్మును ఎగురవేయాలిరా. కదిలింది కదిలింది చైతన్య యాత్ర, ఇది ఉద్యమకారుల జైత్ర యాత్ర. Thank you.
అందరికీ ఉద్యమాభివందనాలతో సిరిసిల్ల ఉద్యమకారులతోటి నాకు చాలా బంధం ఉంది. నేను telangana జరిగే రోజు ఈ విజయమ్మ గారు వచ్చినప్పుడు ఇక్కడ చాలా పోలీసు వాళ్ళతోటి దెబ్బలు తినడం జరిగింది అన్న, జైలుకు పోవడం జరిగింది. ఇక్కడ సిరిసిల్లలో చాలా అటువంటి ఉద్యమం ఎంతో చేసినాము. ఇక్కడ ఉద్యమకారులు అందరూ ముందుకొచ్చి రేపు 27వ తారీఖు నాడు జరిగే కార్యక్రమానికి అందరూ రావాలని కోరుకుంటూ జై telangana.
నమస్తే మిత్రులారా, జై telangana. telangana ఉద్యమకారుల ఫోరం మరియు TUF TV ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి ఉద్యమకారుల సంక్షేమం మరియు ఆశయ సాధనే లక్ష్యంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్నో వీడియోలను మేము TUF TVలో అప్లోడ్ చేస్తున్నాము. దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే, వీడియో చూసిన వెంటనే ఒక 10 మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మీరు చేసుకోండి, వారితో చేయించండి. తద్వారా మేము ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ విజయవంతంగా ముందుకు సాగుతాం. జై telangana. Thank you.